హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. కిడ్నీ పేషంట్ కి డయాలసిస్ ఎలాగో ఈ ఆటో డ్రైవర్ కి ప్రతి నెల ఇంజన్ ఆయిల్ మార్పించటం అలాగా. ప్రతి నెల తినని తినకపోని, ఆటో తోలని తోలకపోని ఇంజన్ ఆయిల్ అన్నది కంపల్సరీ మార్చాల్సిందే. ఒకళ్ళు నెలకి మార్చాలంటారు, ఒకళ్ళు నెలన్నరకు మార్చాలంటారు, ఇంకొకళ్ళు రెండు నెలలకి మార్చినా సరిపోతుందంటారు. నేను మాత్రం నా దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని బట్టి, నా ఆర్థిక పరిస్థితిని బట్టి నేను నెలన్నరకు ఒకసారి మారుస్తూ ఉంటాను. ఎందుకంటే పేద ఆటో డ్రైవర్ రండి. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తూ ఉన్నటువంటిది లీటర్ ఇంజన్ ఆయిల్ డబ్బా. ఈ డబ్బా వచ్చేసి మూడు వందల చిల్లర. ఇటువంటి రెండు డబ్బాలు కావాలి అంటే ప్రతి నెల రెండు లీటర్ల ఇంజన్ ఆయిల్ అన్నది మస్ట్ అండ్ should అనమాట. రెండున్నర లీటర్లు ఉంటే చాలా బాగుంటుంది. నా చేతిలో మీరు చూస్తూ ఉన్నది engine oil filter. Engine oil మార్చిన ప్రతిసారి ఇంజన్ ఫిల్టర్ కూడా మార్చాలి. ఇది సుమారు రెండు వందల రూపాయల దాకా పడుతుంది. అంతేకాకుండా రెండు నెలలకోసారి, మూడు నెలలకోసారి ఎయిర్ ఫిల్టర్ మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారానికి ఒకసారి, పది రోజులకోసారి వీల్స్లో గిద్దల్లో గ్రీజ్ అన్నది పెట్టిస్తూ ఉండాలి. వారానికి నాలుగు రోజులకోసారి గాలి అనేది కొట్టిస్తూ ఉండాలి. వీటన్నిటికీ నెల మొత్తం ఎంత లేదనుకున్నా సుమారు రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మెకానిక్కే రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా తీసుకుంటారు. మెకానిక్లు, స్పేర్ పార్ట్ వాళ్ళు ఆస్తులు అడుగుతూ ఉన్నారండి. చాలా మంది ప్రజలకు ఇవన్నీ తెలియదు. ఏముంది, ఒక లీటర్ ఆయిల్ కొట్టించుకొని ఆటో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రేట్లు అడుగుతూ ఉంటారని చెప్పి పాపం వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కొత్త ఆటో కొనే స్తోమత లేక పాత ఆటో కొని రిపేర్లకు పెట్టుకుంటూ, స్పేర్ పార్ట్ల చుట్టూరు తిరుగుతూ, మెకానిక్ల చుట్టూరు తిరుగుతూ, స్పేర్ పార్ట్లకు డబ్బులు పెట్టుకుంటూ, వడ్డీలకు తీసుకుంటూ, ఫైనాన్స్లు కట్టుకుంటూ, బాడిగలు ఉండి లేక తెచ్చుకున్నటువంటి అప్పులకి వడ్డీలు కట్టుకుంటూ, ఇలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవనాన్ని ఏ విధంగా జీవించడానికి కష్టపడతారో ఒక ఆటో డ్రైవర్ కూడా అలానే కష్టపడతారు. చాలా మంది ప్రజలకి రైల్వే స్టేషన్ కి ఎనభై అడిగారు, అక్కడికి వంద అడిగారు, ఎంత దూరమే కదా అంత దూరమే కదా అని అనుకుంటారు తప్ప మరి టైర్లు అరిగిపోతూ ఉంటాయి. ఇలా ప్రతి నెల ఇంజన్ ఆయిల్, ఇంజన్ ఫిల్టర్ అనేది మార్చుకోవాలి. మధ్యలో గేర్ వైర్ తెగుతుంది, క్లచ్ వైర్ తెగుతుంది, బ్రేకులు పడవు, పంచర్లు పడతాయి. ఇవన్నీ కూడా ఆటో డ్రైవరే భరించాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ప్యాసింజర్స్ దగ్గరే తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి వ్యాపారస్తుడు కూడా వాళ్ళ కస్టమర్ దగ్గరే డబ్బులు వసూలు చేస్తాడు. అలా ఆటో డ్రైవర్ కూడా వాళ్ళ ప్యాసింజర్స్ దగ్గరే వీటన్నిటికీ వసూలు చేస్తాడు, ఆ బాడిగ డబ్బుల్లోనే కలుపుకొని. అయితే ప్రస్తుతం మన బండికి ఇంజన్ ఆయిల్ మార్చేటువంటి సమయం వచ్చింది. నేను రెండు లీటర్ల ఇంజన్ ఆయిల్ తీసుకున్నాను, ఇంజన్ ఫిల్టర్ తీసుకున్నాను, ఎయిర్ ఫిల్టర్ తీసుకున్నాను. ఇప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళి రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టించి ఇంజన్ ఆయిల్ అనేది మార్పిద్దాం. ఆ తర్వాత గిద్దల్లో వీల్స్ లో గ్రీజు కొట్టిద్దాం, మూడు టైర్లలో గాలి పెట్టిద్దాం. బాయ్ బాయ్, చలో.